హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ నేనైతే పొలతలకు వచ్చాను. ఇక్కడైతే దారిలో మేము పోయే దారిలో కడప రూట్లో ఇక్కడ శివాలయ శివలింగాలు, నందీశ్వరుడు చూడండి ఎలా ఉన్నాడో, ఎంత పెద్దగా ఉన్నాడో చూడండి. నందీశ్వరుడు నందీశ్వరుడు అంటారు. చూడండి ఎంత బాగున్నాడో. అన్ని శివలింగాలండి. చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం శివలింగాలు. అన్ని శివలింగాలండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను శివలింగాలు. అన్నీ చిన్ని చిన్ని శివలింగాలు. కడప రూట్లో అండి, మేము పలతలకు పోయి వచ్చే దారిలో కడప రూట్లో ఇలా మొత్తం శివలింగాలండి. చూడండి, ఇలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో శివలింగాలు అయితే. అక్కడ పెద్ద శివలింగం అండి. చూడండి పెద్ద శివలింగం ఎలా ఉందండి శివలింగం. చూడండి గుడి శివలింగాన్ని. చూడండి మొత్తం ఇలా ఉన్నాయండి శివలింగాలు. చూసేదానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి కదా. ఇక్కడ చిన్ని నందీశ్వరుడు, బుజ్జి నందీశ్వరుడు. ఓం నమ శివాయ, హరహర శంభో శంకర. చూడండి ఎంత బాగుందో. ఫుల్ ఎక్కువైతే వీడియోలో మాట్లాడలేకున్నాను, ఫుల్ టైర్డ్ అయిపోయినాను. పలతలకు ఉదయం పోయినాం కదా, ఇప్పుడైతే సాయంత్రం ఐదు అయిపోయింది. ఇప్పుడైతే సింపుల్గా వీడియో తీస్తున్నానండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు మళ్ళీ పెడతా ఉంటాను. మరొక వీడియో చూసి నా వీడియోకు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓకే, బాయ్ అండి.